ఎల్బీ నగర్లోని మూసి పరివాహక ప్రాంతాల్లో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. సత్యనగర్లోని రివర్ బెడ్ మార్కింగ్ చేస్తున్న రెవెన్యూ అధికారులను అడ్డుకోవడంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. రెవెన్యూ అధికారులను అడ్డుకుంటున్న స్థానికులను అక్కడి నుంచి తరలించారు. దీంతో అక్కడ స్వల్ప ఉద్రిక్తత నెలకొంది. స్థానికులను కలిసేందుకు మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ వెళ్తున్నట్లుగా తెలుస్తోంది. సమాచారం ఉండడంతో పోలీసులు భారీగా మోహరించారు.
నేను చెప్పాను సార్, టూ డేస్ త్రీ డేస్ మేము మాట్లాడుతున్నాం కదా.
ఎల్బీ నగర్లోని మూసి పరివాహక ప్రాంతంలో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. సత్యనగర్లోని రివర్ బెడ్ మార్కింగ్ చేస్తున్న రెవెన్యూ అధికారులను అడ్డుకోవడంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. రెవెన్యూ అధికారులను అడ్డుకుంటున్న స్థానికులను అక్కడి నుంచి తరలించారు. దీంతో అక్కడ స్వల్ప ఉద్రిక్తత నెలకొంది. స్థానికులను కలిసేందుకు మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ వెళ్తున్నట్లుగా సమాచారం ఉండడంతో పోలీసులు భారీగా మోహరించారు.
ఇక్కడ ఏంటంటే మళ్ళీ అంత చేయటానికి కొన్ని బ్లాక్లు ఎవరు కూడా చేసుకోరు. అంటే ఇప్పుడు వాటి పాత.